Andhra Pradesh assembly హాల్లో ఆసక్తికర దృశ్యాలు కనిపించాయి. జగన్తో భుజంపై చెయ్యి వేసి మాట్లాడారు ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. కనిపించిన వెంటనే హాయ్ జగన్ అంటూ పలకరించారు. రోజు అసెంబ్లీకి రా జగన్ అని కోరారు. అసెంబ్లీకి ప్రతిరోజు వస్తే బాగుంటుందని వ్యాఖ్యానించారు. రెగ్యులర్ వస్తాను, మీరే చూస్తారుగా అని జగన్ బదులిచ్చారు. ప్రతిపక్షం లేకపోతే ఎలా అని రఘురామకృష్ణరాజు జగన్ చేతిలో చెయ్యి వేసి మాట్లాడారు. తనకు జగన్ పక్కన సీటు వేయించాలని వయ్యావుల కేశవ్ని కోరారు. తప్పనిసరిగా అంటూ లాబీలో నవ్వుకుంటూ వెళ్లిపోయారు వయ్యావుల కేశవ్. వైసీపీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అందరూ రఘురామకృష్ణరాజుకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం మొదలుపెట్టిన గవర్నర్ నజీర్ కొత్తగా ఎన్నికైన సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ సమ్మిళిత అభివృద్ధికి కట్టుబడి ఉంటామని తెలియజేశారు. విభజనతో ఆంధ్రప్రదేశ్కు ఎంతో నష్టం జరిగిందని, చంద్రబాబు ఒక విజనరీ నేత అని, రెండు వేల పద్నాలుగులో ఏపీ అభివృద్ధికి చంద్రబాబు ఎంతో కృషి చేశారని తెలియజేశారు. రెండు వేల పద్నాలుగులో ఏపీలో పెట్టుబడుల వరద, అనేక సంస్థలు ఏపీలో పెట్టుబడులకు ముందుకొచ్చాయని తెలియజేశారు. రాజధాని నిర్మాణానికి చంద్రబాబు ఎంతో కష్టపడ్డారని, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఏపీలో అన్ని రంగాలు నష్టాలు చవిచూశాయని తెలియజేశారు. ఏపీ అసెంబ్లీ సభ నుంచి బయటకు వెళ్లిపోయిన వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గవర్నర్ ప్రసంగం కొనసాగుతుండగానే బయటకు వెళ్లిపోయారు. సేవ్ డెమోక్రసీ, హత్యా రాజకీయాలు నశించాలి అంటూ నినాదాలు చేశారు. గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ సభ్యులు స్పీకర్ పోడియం వద్దకు వచ్చి నినాదాలు చేశారు. నినాదాల నేపథ్యంలో గవర్నర్ ఏం మాట్లాడుతున్నారో ఎవరికీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. విధుల్లో ఉన్న పోలీసులపై వైఎస్ జగన్ అనుచిత ప్రవర్తన. నల్ల కండువాలు, ప్లకార్డులతో అసెంబ్లీకి వస్తున్న మాజీ సీఎం జగన్, వైసీపీ ఎమ్మెల్యేలను అడ్డుకున్నారు పోలీసులు. అసెంబ్లీ గేటు వద్ద వైఎస్ జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు ఓవరాక్షన్ చేశారు. రోజులు ఇలాగే ఉండవంటూ బహిరంగంగా పోలీసులను బెదిరించారు వైఎస్ జగన్. ప్లకార్డులు, నల్లకండువాలతో అసెంబ్లీకి వస్తున్న జగన్ని అడ్డుకున్నారు పోలీసులు. ప్లకార్డ్స్, నల్లకండువాలు తొలగించాలని చెప్పారు పోలీసులు. అయితే అధికారం ఎవరిచ్చారంటూ ప్రశ్నించారు జగన్. పోలీసులకి జగన్కి మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. వెంకటాపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు అచ్చెన్నాయుడు, కొలుసు పార్థసారథి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పైలా శ్రీనివాస్ నివాళులర్పించారు.